స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. పనిని పరీక్షించి అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను కనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులు ఎట్టివైనను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితములకు ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము గలతీ పత్రిక 6వ అధ్యాయము 4వ వచనము. ప్రతివాడును తాను చేయు పనిని పరీక్షించి చూచుకొనవలెను. స్నేహితులారా, మానవులుగా మనకున్నటువంటి బలహీనత ఏమిటంటే స్వనీతి, సెల్ఫ్ రైచస్. నేనే కరెక్టు, నా మాటనే కరెక్టు, నా ఆలోచన, నా అభిప్రాయము, నా నిర్ణయాలు, నా జీవన విధానమే కరెక్టు అనే అపోహతో మనలో చాలామంది మీ జీవించేటటువంటి వారంగా ఉన్నాం. స్వనీతిగా ఆలోచించేటటువంటి వారైనా, చదువుకున్నటువంటి వారైనా, గొప్ప స్థితిలో ఉన్నటువంటి వారైనా, స్త్రీలైనా పురుషులైనా, పెద్దలైనా చిన్నలైనా, ఏ స్థితిలో ఉన్నటువంటి వారైనా భేదాభిప్రాయము ఏమీ లేదండి. ప్రతి వాడును అనే లేఖనము సెలవిస్తూ ఉంది. మనలో ప్రతి ఒక్కరము కూడా మనల్ని మనము, మన పనులను అవి సరి అయినవా కాదా అని పరీక్షించుకోవాలని ఇక్కడ ప్రతి ఒక్కరూ అని రాయబడిందండి. ఎవ్వరు కూడా తప్పించుకోవడానికి వీలు లేదు అనే సత్యాన్ని మనము గ్రహించగలిగినటువంటి వారంగా ఉండాలి. మన స్వనీతిని బట్టి మనం చేస్తున్న ఆలోచనలు, పనులు సరి అయినవని మనం తలపోస్తూ మన పనులు, నిర్ణయాలు కరెక్టే అని అనేక పర్యాయాలు ఇతరులతో వాదించేటటువంటి వారంగా ఉన్నాం. మొండిగా వాదించి మన మాటనే నెగ్గాలనే ఆ స్వభావాన్ని మనము ప్రదర్శించేటటువంటి వారంగా ఉన్నాం. స్నేహితులారా, ఎప్పుడైతే లాజిక్గా మెదడుతో మాత్రమే మన పనిని గురించి మనం ఆలోచిస్తామో, మనము ఏ పనినైతే చేసినామో దానిని లాజిక్తో కానీ మెదడుతో కానీ ఆలోచిస్తే మనది మాత్రమే కరెక్ట్ అన్న అభిప్రాయం మనలో కలుగుతూ ఉంది. ఈసారి మెదడుతో లాజిక్తో కాకుండా మనసుతో, హృదయంతో ఆలోచించి చూడండి. సత్యాసత్యాలు ఏమిటో, నిజం ఏమిటో, మనం చేసినటువంటి పనిలో ఎటువంటి తప్పిదము దాగి ఉన్నదో మనము అర్థము చేసుకునేటటువంటి వారంగా ఉంటాం. దేవుడైతే ఈ పనిని అని ఇక్కడ రాయబడి ఉందండి. పలాని పని పలాని పని అని రాయబడి లేదండి. పనిని అంటే అది ఏ రకమైన పని అయినా కానివ్వండి, కుటుంబానికి, సంఘానికి, ఉద్యోగానికి, సమాజానికి, నీ వ్యక్తిగత జీవితానికి, నీ ప్రక్కనున్నటువంటి వ్యక్తికి, నీ ఇరుగు పొరుగు వారికి, ఎవరికి సంబంధించిన పని అయినా కానివ్వండి, అది సరి అయిన రీతిగా ఉందా లేదా అని మనము పరీక్షించేటటువంటి వారంగా ఉండాలి. సరే, ఈ పని నేను చేస్తూ ఉన్నాను, ఈ పని వలన మంచి జరుగుతూ ఉందా, చెడు జరుగుతూ ఉందా, ఎవరైనా ఆయాస పడుతూ ఉన్నారా, ఎవరికైనా నష్టము కష్టము కలిగిందా, ఈ మాట నేను మాట్లాడుతూ ఉన్నాను, ఎవరికైనా ఆయాసం కలిగిందా, నష్టము కష్టం కలిగిందా అని ప్రతి చర్య విషయంలో మనము ఒకటికి రెండు సార్లు ఆలోచించవలసినటువంటి వారంగా ఉన్నాం. కొన్ని పనులను తొందరపాటు వలన మనము జరిగిస్తే ఆ పని వలన కలిగినటువంటి నష్టాన్ని మనము భర్తీ చేయలేము. తొందరపడి ఒక అద్దాన్ని కోపంతో పగలగొట్టినామనుకోండి, మరలా మునుపటి స్థితిలో ఉన్నట్లుగా ఆ అద్దాన్ని మనము అతికించలేం. ఏ పని అయినా కూడా చూడండి, మనము పరీక్షించిన తర్వాత అది మంచిది, మేలైనది అని అనిపిస్తేనే ఆ పనిని మనము జరిగించేటటువంటి వారంగా ఉండాలి.
ఏశావు జీవితంలో తన జ్యేష్ఠత్వాన్ని అమ్ముకోవడము గురించి ఆయన రెండవ ఆలోచన చేయకుండా, వెనక ముందు ఆలోచించకుండా, తను చేస్తున్నటువంటి పని మేలైనదా కాదా అని తలపోయకుండా తొందరపడి ఆ పనిని, తన జ్యేష్ఠత్వాన్ని అమ్ముకోవడం జరిగిందండి. తర్వాత ఏడ్చినడు, గోజాడినడు. తన జీవితంలో ఒక విలువైన అవకాశాన్ని కోల్పోయినానని కన్నీరు విడిచినడు, బ్రతిమాలుకున్నాడు. అయినా కూడా ఆ అవకాశము మరలా తాను పొందలేకపోయినాడు. ఈరోజు నీ జీవితంలో కూడా, నా జీవితంలో కూడా ఇటువంటి తొందరపాటు పనులను జరిగించి మన జీవితాలలో తీవ్రమైనటువంటి నష్టాన్ని, మన ఎదుటివారి జీవితాలలో తీవ్రమైనటువంటి నష్టాన్ని మనము కలిగించేటటువంటి వారంగా ఉన్నామేమో మనల్ని మనము పరీక్షించుకోవాలి. సృష్టిని చేస్తున్నటువంటి కాలంలో దేవుడు కూడా తన పనిని తాను పరీక్షించుకొని అది మంచిదైనట్లు ఆయన జడ్జి చేసుకున్నాడండి. ఆకాశం చేసినప్పుడు అది మంచిదని, భూమి చేసినప్పుడు అది మంచిదని, మన పనుల విషయంలో కూడా అవి మంచివా కావా అని పరీక్షించుకొని ముందుకు సాగాలని మనవి చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, నీ పరిశుద్ధ ఉన్నతమైన నామమునకు కృతజ్ఞతలు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. మమ్మను కనికరించండి, మీ దయ మా మీద కుమ్మరించండి. మా బలహీనతల యందు మీ ఉన్నతమైన సహాయాన్ని నడిపింపును అనుగ్రహించండి. మేమెల్లకాలము మాదే సరి అయినటువంటి జీవితము, సరి అయిన నిర్ణయము, సరి అయిన మాట, సరి అయిన పని అని ఇతరులతో వాదించి మొండిగా నెగ్గించుకోవడానికి ప్రయత్నించేటటువంటి వారంగా ఉన్నాం. అలా కాకుండా మా పని సరి అయినదా, లాభదాయకమైనదా, ఇతరులకు మేలుకరమైనదా అని యోచించగలుగుటకు దేవా మాలో నూతన మనసును మీరు అనుగ్రహించండి. మీలో ప్రతి వాడన్నావయ్యా, ఓ పలాని వ్యక్తి పలాని వ్యక్తి కాదయ్యా, మేమందరం కూడా మా పనులు సరి అయినవా, అని పరీక్షించే మనసు మాలో దయచేసి మంచి పనులను జరిగించడానికి మాకు అవకాశాన్ని అనుగ్రహించుమని ప్రార్థించుచున్నాం. ఈ దినపు దీవెనలతో నీ ప్రియబిడ్డలను దర్శించండి. ప్రత్యేక ప్రార్థన మనవులు కలిగిన వారు, కష్టము, శ్రమ, దుఃఖము, వేదన, అనారోగ్యము, ఓటమి, కన్నీరు, శ్రమ కలిగిన బిడ్డలను మీద ఆదరించండి. మీ హస్తములతో వారిని లేవనెత్తండి. వారి బలహీనతలను దూరపరచుమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.